జాగ్రత్తగా వినండి. ప్రార్థన చేసే వ్యక్తికైనా, దేవుని కొరకు పరిచర్య చేసే వ్యక్తికైనా, దేవుని గురించి లోకానికి ప్రకటించేటువంటి వ్యక్తికైనా కొన్ని విషయాల్లో స్పష్టత ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థించే వ్యక్తికైనా, ప్రసంగం చేసే వ్యక్తికైనా, దేవుని కొరకు పరిచర్య చేసే వ్యక్తికైనా కొన్ని విషయాల్లో స్పష్టత ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే భక్తులు చేసినటువంటి ప్రతి ప్రార్థన అది స్పష్టంగా ఉంది. యేసు ప్రభు నేర్పిన ప్రార్థన కూడా స్పష్టంగానే ఉంది. రెండవది, అప్పటి సందర్భానికి తగ్గట్టుగా, అప్పటి కాలానికి అవసరమైన రీతిగా వాళ్ళు ప్రార్థనను స్పష్టంగా చేసినట్టు మనకు లేఖనాల్లో రాయబడి ఉంది. కొన్ని విషయాల్లో మనకి స్పష్టత ఉండాలి. అది దృష్టిలో పెట్టుకొనే మనం ప్రార్థన చేసినా, ప్రసంగం చేసినా, పరిచర్య చేసినా, మరి ఇక భూమి మీద బతికినా ఆ విషయాలను దృష్టిలో పెట్టుకునే మనం నడవాలి, ఏదైనా చేయాలి అనేది మీకు చెప్పగోరుతాను. అందులో మొట్టమొదటిగా మనకు స్పష్టత ఉండాల్సిన సంగతి ఏంటంటే, పాయింట్ నెంబర్ 1, భూమి మీద ప్రస్తుతం భూమి మీద దేవుడు ఏమి జరగాలని ఆశిస్తున్నాడో అది మనకి స్పష్టత ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుతం భూమి మీద దేవుడు ఏం జరగాలని ఆశిస్తున్నాడో, అసలు దేవుడి హృదయ వాంఛ ఏంటో, దేవుడి ఆశ ఏంటో అది మనం ఎరిగి ఉండాలి. అది మనం గుర్తుపట్టి ఉండాలి, లేదా అది మనం తెలుసుకొని ఉండాలి. ప్రస్తుతం భూమి మీద ఏం జరగాలని దేవుడు ఆశిస్తున్నాడో అసలు దాంతో పనే లేకుండా కొంతమంది ప్రార్థనలు ఉంటాయి. ప్రస్తుతం భూమి మీద ఏం జరగాలని దేవుడు కోరుకుంటున్నాడో దాని విషయంలో స్పష్టత లేకుండానే కొంతమంది పరిచర్యలు ఉంటాయి, కొంతమంది దైవజనుల ప్రసంగాలు ఉంటాయి. కానీ నాతో దేవుడు మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, నువ్వు ఈ మూడింటిలో లేదా ఇంకా ఏవైనా దేవుని సంబంధంగా చేసేటప్పుడు ఫస్ట్ అసలు దేవుడు ఏం ఆశిస్తున్నాడో, ప్రస్తుత తరంలో భూమి మీద ఏం జరగాలని దేవుడు కోరుకుంటున్నాడో అది నీకు తెలుసా? అది గుర్తుపట్టకుండా, ఆ విషయంలో నీకు గ్రహింపు లేకుండా నువ్వు చేసేవన్నీ సఫలమవుతాయా, అర్థవంతంగా ఉంటాయా అనే విషయాన్ని నా దృష్టిలో దేవుడు తీసుకొచ్చాడు.
సింపుల్గా మీకు బైబిల్లోంచి ఒక వచనం చూపించవచ్చు ఇందును గూర్చి. గతంలో ఒకసారి చెప్పాను మీకు, 1-2 సార్లు నేను మీకు ఈ విషయాన్ని అందించున్నాను. బేతనియలో మార్తా మరియల ఇంటికి యేసు ప్రభు వస్తాడు. మార్తా యేసు ప్రభును ఆహ్వానించింది. ఆహ్వానించినప్పుడు యేసు ప్రభు తన శిష్యులతో కలిసి ఆ ఇంటికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు యేసు ప్రభు మాట్లాడుతూ ఉంటే మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన నోట నుండి వచ్చేటువంటి మాటల్ని వింటా ఉంటుంది. మార్తా ఏం చేసిద్దంటే ఇంట్లోకి వెళ్ళి పొయ్యి దగ్గర కూర్చొని వంట కార్యక్రమం మొదలుపెట్టిద్ది. ఇక ఆమె విస్తారమైన పనులు పెట్టుకొని ఇక ఏమేమి వంటలు పెట్టిందో, మరి ఏమేమి ఆహారాలు ఏర్పాటు చేసిందో, మొత్తానికి పాపం కష్టపడుతుంది. చెల్లెలు వచ్చి సహాయం చేసిద్దేమో అని ఎదురు చూస్తూ ఉంది. ఇందులో మార్త పెద్దదో మరియ పెద్దదో మనకైతే తెలియదు. నేనైతే మార్త అక్కయ్య అనుకుంటున్నాను. ఎప్పుడు ఎక్కువ శాతం పెద్దోళ్ళు ఎట్టుంటారు నాకు తెలిసి, ఎందుకంటే బాధ్యత కదా పాపం, పెద్దోళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అందుకని పెద్దోళ్ళకి ఆ దృష్టి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎవరినైనా ఇంటికి ఆహ్వానించడం కానీ, వచ్చిన వాళ్ళకి ఏదైనా ఏర్పాట్లు చేయటం కానీ, చిన్నోళ్ళు ఏంటంటే అంత బాధ్యతగా ఉండరు. పెద్దోళ్ళు ఏంటంటే మరి మన ఇంటికి వచ్చినప్పుడు మనం అన్నీ చూసుకోవాలి కదా అని వాళ్ళ పెద్దంతరాన్ని వ్యక్తం చేస్తారు. అందుకని నేను మార్త పెద్దదని అనుకుంటున్నాను, నేను మరియ చిన్నదని అనుకుంటున్నాను. ఆమెమో యేసుప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వింటా ఉంది. మార్తేమో ఇంకా వచ్చింది, ఇంకా వచ్చింది, ఇంకా వచ్చింది, అమ్మాయి వచ్చింది, నాకు సహకరించింది, ఇద్దరం కలిసి ఫుడ్ రెడీ చేద్దాం, ప్రభువుకు పెడదామని పాపం ఎదురు చూస్తుంటే ఎంతకీ రాదే. కోపం వచ్చింది, చిరాకు వచ్చింది, విసుగు పుట్టింది. ఇంకొకటి, మార్తా పెద్దదని ఎందుకన్నానంటే ఈ కోప్పడేది కూడా ఎక్కువ శాతం చిన్నోళ్ళ మీద పెద్దోళ్ళే కోప్పడుతుంటారు, పెద్దోళ్ళ మీద చిన్నోళ్ళు కోప్పడతారు. చిరాకు పడ్డా కోప్పడ్డా పెద్దోళ్ళే పడుతుంటారు. బుద్ధి చెప్పాలన్నా, గద్దించాలన్నా, నేర్పించాలన్నా పెద్దోళ్ళకే ఇదంతా ఉంటుంది. ఇక ఆవేశంగా వచ్చింది పాపం బయటికి. ఇదంతా మీకు బైబిల్లో ఒకసారి లూకా సువార్త తీస్తే, లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనం నుంచి రాయబడి ఉంటుంది, 42వ వచనం దాకా.
అంతట వారు ప్రయాణమైపోవచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియాను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి,
ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను.
ఏమయ్యా, ప్రసంగం చేస్తున్నావు నువ్వు ప్రసంగం. దేవుడు ఈ మాటల్లో నుండి మనందరితో మాట్లాడునుగాక.
ఆమేన్.
ఈరోజు పరిశుద్ధాత్మ తన వశమందు తన దాసును ఉంచుకొని మనకు తన వాక్కును పంపించునుగాక.
ఆమేన్.
అడ్డగించే దుష్టాత్మల శోధనను నా తండ్రి యేసు నామములో లయపరచునుగాక.
ఆమేన్.
ఆ కీడులు, ఆ శోధనలు, ఆ గలిబిలంతా యేసు నామములో బంధించిన నా తండ్రి దూరపరచునుగాక.
ఆమేన్.
వినండి, జాగ్రత్తగా వినండి. యేసు ప్రభుని ఆహ్వానించింది, యేసు ప్రభుని కూర్చోబెట్టింది. ముందు ఆయన కడుపు నింపడానికి పాపం ఆమె తిప్పలు పడుతుంది. ఇక్కడ కాసేపు ఆగిన తర్వాత ఆ పనంతా ఆమె చేయాల్సి వచ్చేటప్పటికి చిరాకు పుట్టి వచ్చింది. వచ్చేటప్పటికి యేసు ప్రభు మాట్లాడుతున్నాడు, మరియ వింటా ఉంది. వచ్చి, ప్రభువా నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను, ఇంతమందిని వేసుకొని వచ్చావు, మరి అందరికి ఆహారం వండి పెట్టాలంటే కష్టం కదా, నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను, నీకు చింత లేదా? ఆమె కూర్చొని అలాగ బాధ్యతలు మర్చి, పని చేయటం మర్చి కూర్చొని ఖాళీ వింటానికి అలవాటు పడిపోతుంది, ఎప్పుడు ఇంతే అన్నట్టుగా చిరాకు పడి, వెళ్ళి నాకు సహాయం చేయమని నువ్వు చెప్పాలి కదా, మీ అక్కకి సాయం చేయమని చెప్పాలి కదా నువ్వు, అసలు నువ్వు మిగిలిన బోధలన్నీ కాదయ్యా చేయాల్సింది, ముందు అసలు పెద్దోళ్ళకి చిన్నోళ్ళు ఎట్ట సాయం చేయాలో ముందు ఆ బోధ చేయి. ఇంటికి అతిథులు వచ్చినప్పుడు ఎలాంటి మర్యాదలు చేయాలో, వాళ్ళ విషయంలో ఎలాంటి బాధ్యత కలిగి ఉండాలో ముందు ఆ బోధ చేయవయ్యా నువ్వు అని. ఆయన బోధించే బోధ నాపి ఏం చెప్పాలో ఏం చెబుతుంది. ముందు మీ అక్కకి సాయం చేయిపో అని ఆమెకి బోధించు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, 2 సార్లు పిలిచాడు మార్తని, ఒకసారి కాదు. ఒకసారి మార్తా అనలా, గట్టిగా గద్దించినట్టు అని ఉంటాడు నాకు తెలిసి. మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. నువ్వు అనేకమైన పనులను కలిగి వాటి విషయమై తొందర కలిగి ఉన్నావు. అనేకమైన పనులు అన్నాడు అక్కడ. వాస్తవంగా ఆమె పెట్టుకుంది వంట పనే, వంట పనే. కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? నువ్వు అనేకమైన పనులను గూర్చి తొందరపడుతున్నావు అన్నాడు. అంటే మార్తా సైకాలజీ ఏంటో చెప్తున్నాడు. ఆ పనని ఈ పనని, అది రెడీ చేయాలి, ఇది సిద్ధపరచాలి, ఆ బాధ్యత అని, ఈ ఇల్లని, ఆ వాకిలని, ఈ మార్తా తల నిండా అనేక రకాల పనులను గూర్చిన తపనే. అందులో భక్తి కూడా ఒక పని. అన్నిట్లో భక్తి ఒకటి, అన్నిట్లో మళ్ళీ ఆతిథ్యం ఒకటి. అర్థమైందా? కానీ కొంతమందికి అన్నిటికంటే భక్తి ముఖ్యమైంది. స్త్రీలలోనే రెండు రకాల వాళ్ళు ఉంటారండి. ఆదివారం వచ్చిందనుకో, ఆదివారం శుక్రవారం వచ్చిందనుకో, ఎక్కువ శాతం ఆదివారం రోజు అప్పుడప్పుడు ఎప్పుడెప్పుడు సామాన్లన్నీ ఆదివారం రోజు బయటేస్తారు. ఎప్పుడెప్పుడు దాచిపెట్టిన ఇడిచిన వస్త్రాలన్నీ ఆ రోజు కొప్పేస్తారు బయట. అన్ని రోజులు శుభ్రం చేయకుండా ఉన్న ఇంటిని ఆ రోజే శుభ్రం చేయడానికి ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తం బయట పెడతారు. ఆ మంచాలు, ఆ దుప్పట్లు, ఆ బొంతలు, ఆ పరుపులు, ఆ దీంట్లో అన్నీ బయటేస్తారు. ఎందుకు? ఇల్లు కడగడానికి. ఇప్పుడు ఈ పనులన్నీ చేయటానికి విడి రోజుల్లో అవకాశం ఉంటుంది, కానీ ప్రార్థన రోజే పెట్టుకుంటారు ఇవన్నీ. పాత్రలు కడిగే పని ఆ రోజే, తళ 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 మెరవాలి. ఇల్లు శుభ్రపరిచే పని ఆ రోజే. బట్టలు ఇంకా ఎక్కడెక్కడ మురగబెట్టిన బట్టలన్నీ ఉతికేది ఆ రోజే. ఇవన్నీ పనులు చేసుకుంటా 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 మళ్ళీ దేవుడి పని ఉండలా. ఆదివారం చర్చికి పోకపోతే మళ్ళీ ఆశీర్వాదాలు రావు కదా, మళ్ళీ ఏసై ఫీల్ అవుతాడు. అందుకని ఈ పనులన్నింటిలో అదొక పని. శనివారం రోజే వేసుకుంటారు మొత్తం లిస్ట్ అంతా, ఏమేం చేయాలి, ఏమేం చేయాలి, ఏమేం చక్కబట్టాలి. ఇత్తడి బిందెలు గత మురికి పట్టినాయా, రాగి బిందెలు మురికి పట్టినాయా, స్టీల్ బిందెల మీద మచ్చలు పడ్డాయా, గిన్నెలు దుమ్ము కొట్టుకున్నాయా, మొత్తాన్ని చింతపండు వేసి తోమాలి, నిమ్మ పులుసు వేసి తోమాలి. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, విడి రోజుల్లో పెట్టుకునే వాళ్ళ ఆదివారం పెట్టుకునే వాళ్ళు ఎక్కువ? ఎందుకనో ఆదివారం అనగానే అదొక ఆకర్షణ, సామాన్ల మీదకే పోయింది మైండ్. స్తోత్రం. అబద్ధాలు ఆడకుండా ఆడవాళ్ళు చెప్పండి, మీ సైకాలజీ మీకు తెలుసు. విడి రోజుల్లో పెడతారా, ఆదివారం పెడతారా? ఆదివారమే నన్ను అని అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నాకు ఆదివారమే పోయింది ఏందో నాకు నా మధ్య అనేది చేతులు ఎత్తండి. ఏమైంది? ఎత్తలా. ఇందాక ఎత్తే చేతులు ఎత్తిన కూడా దించారు, బుక్ అవుతామేమో అని. నాకైతే నాకు తెలిసి చాలా వరకు మా ఇంట్లో అయ్యే జరిగాయి గతంలో. అందుకని మరి మా ఇల్లు చూసి, మరి నేను క్రైస్తవుడిని, నేను దేవుని బిడ్డనే కాబట్టి మా ఇంట్లో ఏం తంతు జరుగుతుందో చూసుకొని నేను మీకు చెబుతున్నాను. అనేకమైన పనులలో భక్తి కార్యక్రమం ఒక పని. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నది ఏంటంటే, అన్ని పనుల తర్వాత ముందు భక్తి మెయిన్ అన్నదాన్ని మరియ చేసిందని చెబుతున్నాడు యేసు ప్రభు. అన్ని పనుల తర్వాత ముందు దేవుని పని. కాబట్టి ఏం చేయాలో విడి రోజుల్లో ఈ పనులన్నీ నువ్వు ముందేసుకో, ఇబ్బంది లేదు. ఆ సోమవారమో ఆ మంగళవారమో ఆ సామాగ్రి బయటేస్తావో, నువ్వు ఏం ఉతుకుతావో, ఎవరిని ఉతుకుతావో, ఆ ఉతుకుడు సెక్షన్ అంతా విడి రోజుల్లో పెట్టుకో. కానీ సండే రోజు దేవుడి సమయం. కానీ చాలామంది మనసు ఎలా ఉంటుందంటే ఆ రోజు పనులన్నీ కొప్పేసుకుంటారు. ఒక పని కాదు, రకరకాల పనులు తల తల నిండా నింపుకుంటారు.